మాయాబజార్ ఈ పేరు వినగానే ప్రతి తెలుగువాడి మనసు పులకరించిపోతుంది. తరాలు మారినా తెలుగు చలనచిత్ర సీమలో వన్నె తరగని పౌరాణిక చిత్రరాజ్యం. ఇందులో ప్రతి సన్నివేశం, మాటలు, పాటలు ఇలా ప్రతిదీ ప్రేక్షకులను గిలిగింతలు పెడతాయి. మహాభారతంలోని శశిరేఖ పరిణయం ఆధారంగా ఈ చిత్రాన్ని తెరకెక్కించారు దర్శకులు K.V.Reddy. అద్భుతమైన స్క్రీన్ ప్లేతో ప్రేక్షకులను అలరించిన K.V.Reddy అలనాటి దిగ్గజ నటీనటులందరినీ ఒకే తాటిపైకి తీసుకుని రావడమే కాదు, అందరి పాత్రలకు సమానమైన ప్రాముఖ్యతను ఇచ్చిన ఆ దర్శక దిగ్గజం నైపుణ్యం, ప్రతిభ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఒక్కొక్క పాత్ర కోసం మాయాబజార్ని ఒక్కొక్కసారి చూడొచ్చు అని ఎవరైనా అంటే అది అతిశయోక్తి కాదు. ఇక సినిమా విషయానికి వస్తే ఇందులో NT Ramarao, Akkineni Nageswararao, SV Rangarao, Gummadi, CSR, Relangi, Ramanareddy, Vangara, Allu Ramalingaiah, Mikkilineni, Mukkamala, Nagabhushanam, Chadalavada, Nalla Ramamurthy, Savitri, Rushyendramani, Chayadevi, Suryakantham, Rajani తదితరులు ప్రధాన పాత్రలు పోషించారు. పింగళి నాగేంద్రరావు అందించిన మాటలు, పాటలు అజరామరంగా నిలిచిపోయాయి. దిగ్గజ గాయకులు ఘంటసాల మాస్టర్ స్వరపరిచిన బాణీలు తరాలు మారినా సంగీత ప్రియులను అలరిస్తూనే ఉన్నాయి. మార్కస్ బార్ట్లీ అద్భుతమైన కెమెరా పనితనంతో ప్రేక్షకులను మంత్రముగ్ధుల్ని చేశారు. విజయ ప్రొడక్షన్స్ పతాకంపై నాగిరెడ్డి చక్రపాణి నిర్మించిన మాయాబజార్ 1957 మార్చి 27న విడుదలై అఖండ విజయం సాధించిన Vijayawada Durga Kalamandir, Nellore Seshmahal, Vizianagaram Srikrishna cinema, Visakhapatnam Sri Lakshmi talkies, Kakinada Crown talkies, Rajahmundry Ashok Mahal, Eluru Sri Panduranga, Tenali Ratna, Guntur new city talkies, Bandar Brindavan, Bhimavaram Maruti talkies, Srikakulam Sri Anjaneya, Ongole Sri Jayalakshmi, Kurnool Chand talkies, Madanapalle Jyothi cinema, Yelamanchili Veerinaidu picture palace, Chodavaram Purna, Palakollu Leelamahal, Kavali Sri Venkateswara, Ramachandrapuram Rajagopal, Narsapuram Sharada, Ganapavaram Seshmahal, Pithapuram Sri Somaraju talkies, Tadipatri Chand, Giddalur Satyanarayana, Kalahasti Vijayalakshmi, Adoni Sri Dwaraka, Koduru Lakshmi Shobha, Narasaraopet Angel and Razole Ravi picture palace. ఇలా 30 కేంద్రాలలో విజయకేతనం ఎగురవేసి శతదినోత్సవం జరుపుకుంది మాయాబజార్.